హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఆరోగ్యకరమైన పెసలు వడలండి. పెసరపప్పుతో మనం పెసలతోటి పెసరట్టు వేసుకుంటాం కదా, ఆ పెసలతోటి వడలండి. ముందుగా 2 అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది మిశ్రమం 2 గంటలు నానిన తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గారెల పిండిలాగా మనం చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు పెసలు తీసుకున్న దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా ఈ మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇది అప్పటికప్పుడు చాలా శ్రమ లేకుండా తేలిగ్గా చేసుకునే స్నాక్ అండి. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం రండి. మరి ఆయిల్ వేడెక్కిన తర్వాత వడలు గారెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయిపోయిందండి. మనం వేయడం చాలా తేలిగ్గా. ఇప్పుడు ఈ వడల మిశ్రమాన్ని పక్కకు తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. దీనికి కాంబినేషన్గా అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, టమాటా సాస్ ఈ మూడు ఏది వేసినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే టమాటా సాస్తో సర్వ్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా చేశాను కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా నాకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you.